Welcome to my channel Subbu Talks. So ఈరోజు వచ్చేసి ఏంటంటే టాపిక్ ఏంటంటే, కేటీఆర్ గారు ఇలా టీఆర్ఎస్పీ విద్యార్థి విభాగం సదస్సులో మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసి రాజకీయ లబ్ధి పొందింది అని చెప్పి నిజంగానే ఆ కేటీఆర్ చెప్పిండు. ఒకటి రెండు కింద ఇంత కొంచెం మామూలుగా కిమ్మలకి ఇంత కూలిందేమో, దానికి రాజకీయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో కాళేశ్వరం ప్రపంచంలోనే పెద్ద ప్రాజెక్టు, సో kcr మహానుభావుడు, kcr తోపోతురుము అని చెప్పి చెప్తా ఉన్నాం. కేటీఆర్ గతంలో మాట్లాడిన స్పీచ్ వినాలి. కూలింది, ఆడేడో కూలింది, అంత పెద్ద ప్రాజెక్టు కట్టాం కాబట్టి అంతో ఎంతో కూలింది, దానివల్ల ఇప్పుడు నష్టమేం లేదు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈ రోజు ఏమని మాట్లాడుతున్నాడు అంటే, కాంగ్రెస్ పార్టీ అంట వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అంటే ఎలక్షన్ల ముందు రోజు అంట, అప్పటికి వీళ్ళు అధికారంలో ఉన్నారు, వీళ్ళ చేతుల్లోనే ప్రభుత్వం ఉంది, వీళ్ళ చేతుల్లోనే హోంశాఖ ఉంది, వీళ్ళ అధికారంలో ఉన్నారు. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అంట కాంగ్రెస్ ప్రభుత్వం అంట దొంగచాటుగా పోయి ఆ ప్రాజెక్ట్ అంటే కూలగొట్టిందంట, ఆ పిల్లలను కూలగొట్టిందంట, వాళ్ళకి టాప్ వన్ సౌండ్ వచ్చిందంట. అక్కడ రైతుల వాళ్ళంట వీళ్ళకి ఇన్ఫార్మ్ చేసిరంట, ఇట్లా కాంగ్రెస్ నాయకులు వచ్చేసి ఆ పిల్లలను కూలగొడుతున్నారు, మాకు పట్టుమని సౌండ్ వచ్చింది, గొడవలు మన సౌండ్ వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నాడు. అప్పుడంటే లైట్ తీసుకుంటా కేటీఆర్. మళ్ళీ కొన్ని కొన్ని సమావేశాల్లో కొన్ని మీటింగ్లలో ఏమని చెప్తాడంటే, ఆడ ఈడ కొంచెం కూలింది, కొంచెం పర్రెలు పట్టింది, దానికి పెద్ద రాద్ధాంతం చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అని అంటాడు. అబద్ధాలు అతికితే అతికినట్టు ఉండాలి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి అధికారం లేదు, సెంటర్లో బీజేపీ ఉంది, మీరు తెలంగాణలో మీరే అధికారంలో ఉన్నారు, ఎలక్షన్ టైంలలో మీరే అధికారులు, మీరు చెప్పిన అధికారంలో ఉన్నారు, మీ వ్యవస్థనే అంతా ఉంది. రైతులు అప్పుడు ఇన్ఫార్మ్ చేసినప్పుడు లైట్ ఎందుకు తీసుకున్నాం మరి? ఆ రైతులు ఎవరాలు, చెప్పిన రైతులు ఎవరు, మళ్ళీ పిలిపించి మళ్ళీ ప్రూఫ్ చూపించాలి కదా. చూపి మరి డబ్బు మన సౌండ్ ఎప్పుడు వచ్చింది, ఏ డేట్ రోజు వచ్చింది, ఎప్పుడు ఫోన్ చేసారు మీకు, ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆ డేటా ఉంటుంది కదా, ఆ డేటా తీసుకొచ్చి ప్రజలకు లీక్ ప్రతిదాన్ని లీక్ చేస్తారు కదా. ఎవడెవడో మాట్లాడుకుందాన్ని సంబంధం లేని తీసుకొచ్చి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు కదా. మరి డబ్ హర్ట్ మన సౌండ్ వచ్చినప్పుడు, ఆ ప్రాజెక్ట్ను కూలగొడుతున్నప్పుడు రైతులు మీకు చెప్పినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఎందుకు బయట పెట్టలే? మరి ఇది సంవత్సరం అవుతుంది కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. అబద్ధాల care of address Kalvakuntla family. ప్రజలని అబద్ధాలతోటి అబద్ధాలు ఆడిన అబద్ధాలని పదే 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 ఆడుతూ ప్రజల మధ్యలో ఇక అబద్ధాలను అతికినట్టు ఉండాలి. కానీ ఇక అబద్ధాలు ఆడి అలవాటు అయిపోయింది వీళ్ళకి. పిల్లలు కూలగొట్టిందంట, సంవత్సరం దాటిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఇప్పుడు వచ్చి ఈరోజు సభలో చెప్తున్నాడు రైతులు అంటే ఇన్ఫార్మ్ చేసిరంట, ఆ పిల్లలు కూలగొట్టినప్పుడు శబ్దం వచ్చిందంటే వీళ్ళు పట్టించుకోలేదంట. ఏమన్నా అసలు కొంచెమన్నా ఉండాలిగా. ఈ సోషల్ పిచ్చలో అక్కడ సభలో వింటున్న విద్యార్థులు కూడా అసలు వాళ్ళకు ఏం చెప్పాలి, వాళ్ళు కేరింతలు వేస్తున్నారు, ఎలా వేస్తున్నారు వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ అని చెప్పి అక్కడ ఉన్న విద్యార్థులు కూడా అనుకోవచ్చేమో. ఇంత అబద్ధాలా, ఇంత పచ్చి అబద్ధాలా, రాజకీయాల కోసం ఇంత దిగజారుతారా? ఆ పిల్లలు కూలిపోతున్నట్టు రైతులు ఇన్ఫర్మేషన్ చేసిరంట. అప్పుడు ఏమనలేంటే ఏ పోనీలే అనుకున్నంట. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద నెట్టేస్తున్నాడు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితే ఏవైతే వీళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారో అవి వీళ్ళే చేసినట్టు సోషల్ మీడియాలో ప్రచారం చేయిస్తూ ఉన్నారు. ఒకటి ఏంది, కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లలు కూలిపోవడం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూలగొట్టిందని చెప్పి వాళ్ళు రివర్స్ గేమ్ ఆడుతున్నారు. ఇంకొకటి ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సీరియస్గా తీసుకుని హీరోయిన్లు ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్ ట్యాప్ చేసిన కేటీఆర్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు గట్టిగా ప్రచారం చేశారు. దానికి కౌశిక్ రెడ్డిని అడ్డం పెట్టుకుని రేవంత్ రెడ్డి ప్రభుత్వమే, రేవంత్ రెడ్డి హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేస్తూ ఉన్నాడు అని చెప్పి రివర్స్ గేమ్ ఆడుతున్నారు. వాళ్ళ మీద చల్లిన బురద వీళ్ళ మీద అంటగట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు.